Hi friends, welcome to my channel Ratna Anupindi. అదేంటి వీడియోలో గీసేసిన టెంకలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అవునండి, మాగాయ కోసం తరిగిన తర్వాత మిగిలిన టెంకలు ఇవి. మరి టెంకల్ని పడేయకుండా ఏం చేస్తారు అనుకుంటున్నారా? ఇప్పుడు అదే చూపిస్తాను. ఆ టెంకలకున్న గుజ్జు కూడా వేస్ట్ అవ్వకుండా ఏం చేయొచ్చో చూద్దాం. ఇప్పుడు ఒక ఐడియా మీ వంటనే మార్చేస్తుంది. మరీ పిసినిగొట్టు అనుకుంటున్నారా? అలా అనుకోకండి. నేను ఏం చేస్తున్నానో చివరి వరకు చూడండి. చూసిన తర్వాత మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చేసిన తర్వాత మీరు కూడా ఇంకా మళ్ళీ టెంకను పడేయరు. మరి ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు ఒక కుక్కర్లోనూ రెండు గ్లాసుల నీళ్లు తీసుకోవాలి. అందులో ఒక స్పూను పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేయాలి. ఈ ఉప్పు పసుపు నీళ్ళల్లో బాగా కలిసేలాగా చేత్తో కలపాలి. ఇలా కలిపిన తర్వాత మనం తరిగి పక్కన ఉంచుకున్న టెంకలన్నీ అందులో వేసేయాలి. ఇలా అన్ని టెంకలు వేసిన తర్వాత అవసరం అనుకుంటే కొంచెం నీళ్లు పోయాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి స్టవ్ వెలిగించి మూడు కూతలు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా స్టవ్ కట్టేసిన తర్వాత కుక్కర్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతే మూత ఓపెన్ చేయాలి. పూర్తిగా ఆరిన తర్వాత వీడియోలో చూపించినట్టుగాను టెంకలని ఒకటి తర్వాత ఒకటి గట్టిగా పీసికి ఆ గుజ్జునంతా పిండాలి. టెంకలన్నీ పిండిన తర్వాత చూసారు కదా ఎంత రసం వచ్చిందో. ఈ రసాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక నెల రోజుల పాటు నిల్వ కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ రసాన్ని పప్పు, సాంబారు, పులుసు ఇలా అన్నిట్లోనూ వాడుకోవచ్చు. అంతేకాకుండా దీన్ని కొంచెం పలచన చేసుకుని పంచదార కానీ బెల్లం కానీ వేసుకుని తాగితే వడదెబ్బ కొట్టకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ రసాన్ని అంతా ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఈ ఐడియా మీకు ఎలా అనిపించిందో తెలియజేస్తారా? ఉప్పు వేయకుండా ఉడికించి బెల్లం కానీ పంచదార కానీ కలుపుకుంటే ఫ్రూట్ ఇలాగా ఉంటుంది. ఇప్పుడు ఇంతవరకు మనము ఆ రసం ఎలా తీయాలో చూసాము. ఇప్పుడు దీన్ని ఉపయోగించి పప్పుచారు ఎలా చేయాలో చూద్దాము. దీనికోసం ఒక గిన్నెలో ఒక ముల్లంకాడ, నాలుగైదు పచ్చిమిరపకాయలు తరిగి వేయాలి. ఇందులో ఇష్టం ఉన్న వాళ్ళు ఒక టమాటా కూడా వేసుకోవచ్చు, కానీ మామిడికాయ పులుపు కాబట్టి నేను ఇక్కడ టమాటా వేయట్లేదు. చూడటానికి బాగుంటుంది అనుకునే వాళ్ళు వేసుకోవచ్చు. ఇందులో ఇప్పుడు ములంకాడ ఉడకడానికి సరిపడా నీళ్లు పోసి ఉడికించాలి. ఉప్పు కానీ పసుపు కానీ ఏమీ వేయనవసరం లేదు ఇప్పుడు, ఎందుకంటే మనం మామిడికాయ ఉడికించినప్పుడు వేసాం కదా. కావాలంటే తర్వాత చూసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈలోగా కొంచెం కందిపప్పుని పల్చగా ఉడికించి పెట్టుకోవాలి.
ములక్కాళ్ళు ఉడికాయి. ఉడుకుతూ ఉన్నప్పుడు మనం రెడీ పెట్టుకున్న పప్పు వేయాలి. అలాగే మనం ఉడికించి రెడీ పెట్టుకున్న ఈ మామిడికాయ రసం కూడా ఎంత కావాలో పులుపుకి అంత వేసుకోవాలి. ఇప్పుడు బాగా పొంగు రానివ్వాలి.
ఇలా కొంచెం పొంగు వస్తుంది కదా, పొంగు వస్తున్నప్పుడు ఫ్రెష్ కరివేపాకుని తుంచి వేయాలి. తుంచి వేయడం వల్ల ఆ ఫ్లేవర్ పట్టి చాలా మంచి రుచి వస్తుంది. ఈ వీడియో చూస్తున్న మీలో ఎంతమంది ఇలా చేస్తారో తెలియజేయండి కామెంట్ బాక్స్లో.
టేస్ట్ కోసం చిన్న బెల్లం ముక్క వేయాలి. ఇది ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. రసం మరుగుతుంది కదా, ఇప్పుడు ఈ మరగడం చాలు. ఇందులో ఇప్పుడు కొత్తిమీర వేయాలి. వేసి ఇది పక్కన పెట్టి పోపు వేయాలి. పోపుకి నెయ్యి నూనె రెండు కలిపి వేసాను. కొద్దిగా వేడెక్కిన తర్వాత మెంతులు వేయాలి. మెంతులు వేస్తే చాలా బాగుంటుంది. అలాగే కొంచెం ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు,
హాఫ్ స్పూన్ ఇంగువ, అలాగే రెండు ఎండుమిరపకాయలు చిన్న చిన్న ముక్కల కింద తుంపి వేయాలి.
ఇది చిటపట్లాడుతుంది కదా, ఇప్పుడు ఇది కట్టేసి స్టవ్ మనం రసంలో వేసుకోవాలి. ఇందులో వేసేసి మూత పెట్టేయాలి.
అంతేనండి, మామిడికాయ టెంకల రసంతో చేసిన పప్పుచారు రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మరి మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో తెలియజేస్తారా?